ఫస్ట్ అండ్ ఫోర్మస్ట్ ఏంటంటే సిస్ ఫార్ అస్ లవ్ అన్న దీని మీద చూసుకుంటే నేను నా సాలిడ్ నమ్మకం అంటే ఐఎమ్ నాట్ ఫిట్ టు బీ లవ్డ్ ఫిట్ టు బీ లవ్డ్ అని మీరు ఎందుకు అనుకుంటున్నారు అని అంటే ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఒక అమ్మాయిని మీరు దృష్టిలో పడాలంటే ముందు ఆకర్షణ అనేది చాలా ఇంపార్టెంట్ దాని తర్వాతే నెక్స్ట్ పద్ధతి ఏమిటి ప్రవర్తన ఏమిటి మాట తీరు ఏమిటి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఏంటి ఇవన్నీ బయట సో నన్ను చూసిన వెంటనే ఏ అమ్మాయి లవ్ చేయదు ఐమ్ వెరీ హార్డ్ లుకింగ్ ఓపెన్గా చెప్తున్నా ఇదొకటి రెండు లేదు అంటే ఎంత హార్డ్ లుకింగ్ ఉన్నా పర్వాలేదు స్టింకింగ్లీ రిచ్ అన్నారనుకోండి దాన్ని అది లేదు మన చిరిగిపోయిన కోట్లు కూడా లేవు ఇంకెలా పడతారు టు బి వెరీ మోడస్ట్ అంటే యూ యు గుడ్ లుకింగ్ బ్యాడ్ బ్యాడే బ్యాడ్ లుకింగ్ కాదు ఎట్లీస్ట్ పోనీ గుడ్ లుకింగ్ కాకపోతే బ్యాడ్ లుకింగ్ ఫస్ట్ పాయింట్ సెకండ్ థింగ్ యువర్ బిహేవియర్ వెరీ నై చాలా మోడెస్ట్ మర్యాదగా ఎదుటి వాళ్ళని గౌరవించడం కానీ ఎదుటి వాళ్ళతో బిహేవ్ చేసే విధానం కానీ బాగుంటుంది సో ఆబ్వియస్గా ఎనీబడీ విల్ లైక్ లైక్ చేయరు అనేది ఏం లేదు చేయకూడదు అనేది ఏం లేదు చేయొచ్చు బట్ నువ్వు చెప్పినట్టు ఎవరి కంటికి ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది అంతే ఒక్కొక్కడికి ఒక్కొక్క ఇప్పుడు ఏడు రంగులు దాంట్లో ది ఆర్డెస్ట్ రంగు నచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు జనరల్ గా ఎందుకు అడుగుతారు మా ఆర్టిస్ట్ నువ్వు తను పాటలు పాడతా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి సినిమా ఇండస్ట్రీలో ఏ హీరోయిన్ సింగర్ అనేది చాలా మందికి అర్థం కూడా కాదు ఎందుకంటే అసలు సింగర్ అండ్ అండ్ ఆర్టిస్ట్ మిక్స్ అవ్వడం అనేది అసలు ఎక్కడ కలవడం కూడా జరిగింది చంద్రబోస్ గారు ఈజ్ ఎ లిరిక్ రైటర్ డాన్స్ వారు రాసిన మాటకి వీళ్ళు ఇద్దరికి ఎప్పుడు నేను కుదిరి ఏమై మీకు ఎట్ట కుదురుతుంది అసలు సెట్ లోకి రారు కదా లిరిక్ రైటర్ సెట్కి రారు ఈ అమ్మాయిని ఎక్కడికి చూసావు ఎప్పుడు చూపేది ఇది అయిపోయింది సార్ అంటాడు వారు వారు చెప్పారు మేడం చెప్పారు కదా దట్ నేనేదో సాంగ్ కంపోజిషన్ కి డాన్స్ మాస్టరు వారు రాసిన లిరిక్ నన్ను బాగా ఆకర్షించింది దాంతో వారితో మాట్లాడడం జరిగింది అని చెప్పేసి దుర్మార్గు నాకు తెలుగు రాదు అనేది అన్నీ తెలుసు తర్వాత నా ఫస్ట్ సినిమా నాకు మర్మ సామ్రాజ్యం చేశారు వచ్చి అసలు మొత్తం ఒక నాలుగు సాంగ్స్ అయ్యేదాకా కంటిన్యూస్ సాంగ్స్ చేసాం పదిహేను రోజులు ఏమో నాలుగు సాంగ్స్ అయ్యాక అరవే మాట్లాడారు అందరికీ అరవ పిల్లలు తెలుగు రాదు అనుకునేవాళ్ళం ఓ రోజు ఏదో ముళ్ళు గుచ్చుకుంది ఇక్కడ గుచ్చుకుంది అప్పుడు తెలుగు వచ్చేసింది అమ్మా అయ్యా నేను చచ్చిపోతున్నా తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళి తీసుకొచ్చినాక అప్పుడు తెలుగు రావటం ఆ తర్వాత చాలా సినిమాలు చేసింది బట్ నాలెడ్జ్ తెలుగు అంటే ఇష్టం చాలా ఇష్టం అది భాషలో ఉన్న ఒక అందం మనం మన తెలుగు భాషలో ఉండడం అందుకే పెద్ద పెద్దవాళ్ళు కూడా అన్నారు తెలుగు అన్నది చాలా తీయటివి అయితే అని చెప్పేసి అందంగా ఉంటుంది మాట్లాడతారు ఫ్లో ఉంటుంది ఫ్లో ఉంటుంది మనకి ప్రతి అక్షరం అంటే ఇప్పుడు ఇవాళ మన మన భాష గురించి మనం మాట్లాడుకునేసరికి చాలా మనం ఏదో దాన్ని వేరే అందనంలో పెడుతున్న ఒక స్థాయిలో పెడుతున్నాను బట్ యు నో ఎవ్రీ ఆల్ఫాబెట్ ఈ సో స్వీట్ మీరు ఇఫ్ యూ టేక్ తమిళ్ ఆర్ మలయాళం అదేదో కొంచెం గడగడ గడగడగడగడగడ ఒక రథం కొట్టినట్టు ఉంటుంటుంది ఇది అక్కడ మన భాష అలా ఉండదు

ప్రపంచాన్ని నేను వదిలి వెళ్ళే వరకు ఆ గిల్ట్ అన్నది నాలోనే ఉంటుంది దట్ వారి డిమైస్కి తెలిసి తెలియకుండా నేను ఒక కారు ఎందుకంటే ఆయన నాకు ఫోన్ చేశారు నేను అప్పుడు రామోజీ ఫిల్మ్ సిటీలో అమ్మ అనే సీరియల్ చేస్తున్నాను నాకు తెలుసు అండి కోవిడ్ పీరియడ్ నాకు తెలుసు మీరు అక్కడ ఉన్నారు అండ్ ఐ నో ఫర్ లాస్ట్ థర్టీ థర్టీ ఫైవ్ డేస్ మీరు వర్క్ చేస్తున్నారు అక్కడ ఏంటి పద్ధతి ఏంటి వాట్ ఆర్ ది ప్రికాషన్స్ ఎవరెవరు ఉన్నారు ఎవరు లేరండి మా ఒక్క యూనిట్ దాన్ని ఆస్ బేసిక్ ఫుడ్ ఏంటి ఎలా చేస్తుంది ఏది పెట్టారండి అవుట్డోర్ షూటింగ్లు చేస్తున్నాను చేస్తున్నాను మరి అక్కడ ఏం చేస్తున్నాను ఇది మన ఈ దోమలు కొట్టే మందు లాంటిది ఏదో పట్టుకు వస్తున్నారు అది కొడుతున్నారు మరి అది అంతసేపు ఉంటుంది అవుట్డోర్ లేదు సార్ ముందు అసలు అనుకున్న ప్లేస్ అంతా కొడుతున్నారు తర్వాత విండ్ ఫ్లో దగ్గర నుంచి దూరం నుంచి అది చేస్తున్నారు సో దట్ అప్పుడు చెప్పారు ఇలాగ అడుగుతున్నారు నేను విత్ ఆల్ రెస్పెక్ట్ ఈటీబిఏ వాళ్ళే ఇది అసలు మాకే ఇంత జాగ్రత్త తీసుకుంటున్నప్పుడు మీకు ఇంకా జాగ్రత్తలు తీసుకుంటాను అన్నమాట ఆ మాట మీద చాలామంది తర్వాత నన్ను అడిగారు ఏమయ్యా ఇలా పాపం వాళ్ళందరికీ ఈయన చెప్పే మాట ఒకటేట సుధాకర్ అక్కడ ఉన్నాడు సుధాకర్ వర్క్ చేస్తున్నాడు సుధాకర్తో నేను ఐ ఐఎమ్ కాన్ఫిడెంట్ సో నాట్ ఓన్లీ ఫర్ ది ఫ్యామిలీ నాట్ ఓన్లీ ఫర్ ఇస్ ఫ్యాన్స్ ఆర్ వారి సినిమా ప్రపంచానికి కానీ సంగీత ప్రపంచానికి సినిమా జరిగింది నేను నేను వ్యక్తిగా ఆయన తెలియదు అది అది ఆ గిల్ట్ ఉంటే గిల్ట్ ఉంటామే కానీ బట్ హండ్రెడ్ పర్సెంట్ మనం కాదు కదా జరిగింది చెప్పాము అది జరుగుతుందా కదా ఇప్పుడు మీకు ముప్పై ఐదు రోజులు మీరు ఉంటే మీకు ఎవరంటే ఒకే రోజు ఉన్నాయి తెలియదు అది అంటే దేనికైనా అంటారు కదా కర్త క్రియ అనేది ఇంపార్టెంట్ కర్త నేనేమో అని అది ఒక భావన భావన ఇట్ ఈస్ ఎందుకంటే నాకు తర్వాత వారు కాలం చేసిన తర్వాత అందరూ మాట్లాడుతున్నప్పుడు అందరు నువ్వు చెప్పేవు కనుక ఆయన వచ్చారు అన్నది సో అది ఎందుకో తెలిసి తెలియకుండా ఉన్నది చెప్పాను తప్ప కొత్తగా ఇప్పుడు రామోజీరావు గారికి చేద్దామో ఈటీవీకి చేద్దామనో మీరేం చెప్పలేదు కదా మీరు వచ్చి ఆయన పాడండి అని మనం అనలేదు కదా సో గిల్ట్ అక్కర్లేదు బట్ క్లోజ్ మాకంటే ఆయన మీ అందరికీ బాగా తెలుసు మనం రోజు మాట్లాడుకునే వాళ్ళం అదే యాజ్ అ సింగర్గా యాజ్ అన్ యాక్టర్ గా యాజ్ అ ప్రొడ్యూసర్గా యాజ్ మ్యూజిక్ డైరెక్టర్ ఇవన్నీ వారు ఒక ఉన్నత శిఖరంలో ఉన్నారు బట్ ఈ స్థాయి దీంట్లో వారి మంచితనం అన్నది ఇంకో శిఖరం సో యాజ్ అ సింగర్ ఫర్ మామూలుగా మ్యూజిక్ లవర్స్ అందరికీ ది మిస్ ది సింగర్ వ్యక్తిగా పరిచయం ఉన్నాను వి మిస్ దట్ గుడ్ పర్సన్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ ఇయర్ మాస్టర్స్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్స్టెన్సీ